Hi friends, అందరికి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో వచ్చేసి నిన్న బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చెప్పాను కదండి. ఆ కొలతల ఆధారంగా బ్లౌజ్ కటింగ్ అనేది క్లియర్ గా చూపిస్తానండి. వీడియో అక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే లావుగా ఉన్న వాళ్ళకి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి భుజాలు జారకుండా పర్ఫెక్ట్ గా బ్లౌజ్ అనేది ఎలా కుట్టొచ్చు, ఎలా కటింగ్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్ గా చూపిస్తానండి. నా దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి కొలత బ్లౌజ్ అయితే లేదు. శారీ వచ్చేసి పట్టు శారీ. నిన్న మా ఆడబిడ్డకి కొలతలు తీశాను కదా, అమ్మాయిదేనండి బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తుంది. ఇదిగోండి ఈ పట్టు శారీకి ఈ బ్లౌజ్ పీస్ లైనింగ్. ఈ శారీ మీద బ్లౌజ్ అనేది బాడీ మెజర్మెంట్స్ తో క్లియర్ గా మీకు కటింగ్ అనేది చూపిస్తాను. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ పెద్ద సైజ్ బ్లౌజ్ వాళ్ళకి వన్ మీటర్ లైనింగ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. లైనింగ్ హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే సమానంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా హెచ్చు తగ్గులన్నీ కట్ చేసుకున్న తర్వాత ముందే చేతులు తీసేసుకోవాలండి. చేతుల హైట్ వచ్చేసి తొమ్మిది ఇంచులండి, కుట్లతో సహా పది ఇంచులు అయితే తీసుకుంటున్నాను. అదే పది ఇంచులు ఈ చివర కూడా తీసుకుంటున్నానండి. ఇందులో నుంచి పై నుంచి మూడు ఇంచులకు ఒక మార్కు వేస్తున్నాను. ఇదిగోండి, ఈ మూడు ఇంచులకి హ్యాండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. ఈ అమ్మాయి లావు కాబట్టి చంక అతుకులు పడతాయండి. ఆ అతుకుల కోసం ఇక్కడే ఇలా స్ట్రైట్ లైన్ అయితే తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఇయే చంక అతుకులుగా సరిపోతాయండి. ఒక్కసారే హ్యాండ్ క్రాస్ కూడా తీసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ హైట్ కాడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ పక్కన నుంచి ఈ విధంగా హ్యాండ్ లోతు అయితే తీసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోతుతో తీసుకోవాలండి. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చూపిస్తాను ఫ్రెండ్స్. బ్లౌజ్ పొడుగు వచ్చి పదహారు ఇంచులండి. కుట్లకి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని పదహారున్నర ఇంచులు అయితే బ్లౌజ్ హైట్ మార్క్ చేసుకుంటున్నాను. పోతే నడుము సైజ్ వచ్చేసి ముప్పై ఏడు ఇంచులు ఉందండి. ముప్పై ఏడు ఇంచుల్లో నుంచి నాలుగవ భాగం తొమ్మిది, పద్దెనిమిది, ముప్పై ఆరు, తొమ్మిది పావు. ముప్పై ఏడు ఇంచుల్లో నుంచి నాలుగో భాగం తొమ్మిది పావు అండి. తొమ్మిది పావుకి ఒక మార్కు వేసి ఎక్స్ట్రా ఖర్చుల కోసం మూడు ఇంచులు మార్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పోతే ఇప్పుడు బ్లౌజ్ పొడుగు నడుములు చూసారు కదా, షోల్డర్ వచ్చేసి రెండున్నర పెడుతున్నానండి. నెక్ రెండున్నర పెడుతున్నాను. షోల్డర్ వచ్చేసి మూడు పావు పెడుతున్నాను. మూడు మీద పావించు ఎక్కువ పెడుతున్నానండి. ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాము. పోతే ఇక్కడ మీకు నేను చంక డౌన్ చెబుతున్నాను. పెద్ద సైజు వాళ్ళకి చంక డౌన్ వచ్చి డైరెక్ట్ ఆరున్నర తీసుకోండి, సరిపోయిద్ది. అంటే లావుగా ఉన్న వాళ్ళకి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చంక డౌన్ వచ్చి ఆరున్నర తీసుకోండి. ఓకేనా? ఇక్కడ కూడా స్క్వేర్ షేప్ తీసేసుకోండి. కూడా ఒక లైన్ అయితే వేసేసుకోండి. పోతే చంక రౌండ్ కోసం ఒకటిన్నర ఇంచులకి ఒక మార్కు వేసుకొని ఈ ఒకటిన్నర ఇంచుల మీదుగా రౌండ్ అయితే తీసుకోండి, చంక రౌండ్. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి చంక వచ్చేసి ఫ్రెండ్స్, చంక లూజ్ వచ్చి పద్దెనిమిది ఇంచులు అండి. పద్దెనిమిది ఇంచుల్లో రెండవ భాగం తొమ్మిది ఇంచులు. ఆ తొమ్మిది ఇంచులు ఎలా కొలవాలంటే షోల్డర్ మీద పావించి కుట్టుకు వదిలేసి ఇక్కడి నుంచి తొమ్మిది ఇంచులు అయితే కొలుచుకోవాలండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది తొమ్మిది ఇంచులు. ఈ తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, ఇక్కడి నుంచి నడుముకి ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. అంటే అసలు ఇది ఎక్స్ట్రా ఖర్చులకి ఇది. ఓకేనా? పోతే నెక్ డీప్ అండి. నెక్ డీప్ వచ్చి పది ఇంచులు ఉంది. షోల్డర్ మీద ఎలాగో పావించు కుట్టుకు వెళ్ళిపోతుంది కదా, అందుకని నేను పదిన్నర తీసుకుంటున్నాను. పదిన్నర తీసుకొని ఇక్కడ కూడా రెండున్నరకి ఒక మార్క్ వేస్తున్నాను. ఇక్కడ కూడా స్క్వేర్ షేప్ అయితే తీసుకుందామండి ఫస్ట్. ఇదిగోండి, ఈ అమ్మాయి బాడీ వెడల్పు కాబట్టి ఈ డబ్బాలో తీసే రౌండ్ కానీ స్టార్ నెక్ కానీ ఇలా ఏది తీసినా కూడా మెడ అనేది ఇరుకు అయిపోతుంది. అలాగని షోల్డర్ వెడల్పు పెంచొద్దండి, నెక్ వెడల్పు కావాలని చెప్పి ఈ నెక్ సైజ్ అనేది వెడల్పు పెంచొద్దు. ఈ నెక్ సైజు ఇంతే రెండున్నరలోనే ఉండాలి, కానీ ఇక్కడ అనేది వెడల్పు తీసుకోవాలి. నేనైతే స్టార్ నెక్ పెడుతున్నానండి, అన్ని రౌండ్ నెక్ వేసుకుంటది. నేనైతే స్టార్ నెక్ పెడుతున్నాను. చూడండి, ఇలా కావాలంటే ఇలా షేపు, స్టార్ షేపు వచ్చే విధంగా అయితే తీసుకోండి మంచిగా. కానీ ఈ లైన్ కంటే బయటికి మాత్రమే తీయాలి, లోపలికి అయితే తీయొద్దండి. లోపలికి తీసామంటే మెడ సరిపోదు. ఓకేనా? ఈ నెక్ అయితే ఇప్పుడు సరిపోయిద్ది. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే కంప్లీట్గా అయిపోయిందండి. కట్ చేసేసుకుందాం.
ఫ్రెండ్స్ ఇదిగోండి స్టార్ నెక్ పెట్టాను కదా, ఇలా ఈ షోల్డర్ కాడ ఏం కదిలించద్దండి, ఈ కిందకు వచ్చేటప్పుడు వెడల్పు పెంచుకోవాలి. మీకు నెక్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా నెక్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుందాము. ఏ నిన్న మీకు బాడీ మెజర్మెంట్స్ చెప్పాను కదా, ఆ కొలతలతో కట్ చేస్తున్నానండి. నా కాడ ఎలాంటి కొలత బ్లౌజ్ అయితే లేదు. మీకు చెప్పిన కొలతలు బాడీ మీద ఏ కొలతలు అయితే తీసుకున్నానో ఆ కొలతల ఆధారంగానే మీకు ఈరోజు నేను కటింగ్ చెప్తున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, వీడియోకి లైక్ ఇవ్వండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్లో నుంచి రెండున్నర ఇంచులు మలుచుకోవాలి, ఓకేనా? రెండున్నర ఇంచులు మలుచుకొని ఈ విధంగా క్రాస్ వేసేసుకోవాలి. క్రాస్ వేసుకొని యాజ్ it is ఇది ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా లైన్ అయితే వేసేసుకోవాలి. చంక కూడా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా చంక కూడా తీసేసుకోవాలి. ఫ్రంట్ చూడండి ఫ్రెండ్స్, ఆరు ఇంచులలో ఫ్రంట్ నెక్ తీస్తున్నా, ఓకేనా? ఇదిగోండి ఆరు ఇంచులు ఇక్కడికొచ్చింది. ఇక్కడ కూడా ముందు స్క్వేర్ షేప్ అయితే ఇచ్చేద్దామండి. స్క్వేర్ షేప్ ఇచ్చేసి ఇక్కడ మన ఇష్టం అండి, ముందు రౌండ్ కావాలంటే రౌండ్ పెట్టుకోవచ్చు, సేమ్ బ్యాక్ నెక్ లాగా స్క్వేర్ కావాలంటే స్క్వేర్ కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆరు ఇంచులలో ఒకటిన్నర ఇంచులు పైకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ విధంగా స్టార్ నెక్ డ్రా చేసుకోవచ్చండి, ఓకేనా? ఇప్పుడు ఈ వెనక పార్ట్ తీసేసి పక్కకు పెట్టేద్దాము. ఈ చంక వైపు మార్కులన్నీ కలిపేద్దామండి ఒకసారి. ఈ రౌండ్ తిరిగే కాడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి మార్క్ చేసుకొని ఫ్రంట్ భాగానికి చంక ఇక్కడ లోతు అయితే తీయాలండి, ఎందుకంటే ముడతలు వస్తాయి అందుకోసం, ఓకేనా? అలా తీసుకుంటే ముడతలు అనేవి రావు. ఇప్పుడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఆరు ఇంచులు పెట్టాము. ఓకేనా? బ్యాక్ పార్ట్లోంచి రెండున్నర ఇంచులు మలిచి ఫ్రంట్ భాగం తీసుకున్నామండి. ఆరు ఇంచులలో ఫ్రంట్ నెక్ అనేది తీసాము. ఇక్కడ కింద నుంచి రెండున్నర ఇంచులలో క్రాస్ తీస్తున్నా. రెండించుల్లో తీయట్లేదండి, రెండున్నర ఇంచుల్లో తీస్తున్నా. ఎందుకంటే బ్లౌజ్ పొడుగు ఎక్కువ ఉంది కదా, అందుకోసం ఈ రెండున్నర నుంచి క్రాస్ అనేది ఇచ్చేస్తున్నా. ఓకేనా? ఈ విధంగా క్రాస్ ఇచ్చుకొని కట్ చేసేయటమే. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫ్రంట్ భాగం కూడా కటింగ్ చేసేసాను. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్, హ్యాండ్స్ వచ్చినాయి. ఇప్పుడు మనకి నడుం పట్టి అను షేప్ బెల్ట్ కావాలండి. నడుం పట్టి వచ్చేసి ఈ అంచు అనేది గట్టిగా ఉన్న వైపు ఒక వన్ ఇంచు వెడల్పుతోటి నడుం పట్టి తీసేసుకోవచ్చు. పోతే షేప్ పట్టి మన దగ్గర కొలత బ్లౌజ్ లేనప్పుడు ఇదిగోండి వెనక భాగం తీసుకొని ఒక వన్ ఇంచు తగ్గించి షేప్ పట్టి అనేది తీసుకుందాం. ఇప్పుడు ఇది వెనక భాగం అండి, వెనక భాగం ఏడు దాకా ఉంది. ఓకేనా? దీనికంటే ఒక వన్ ఇంచు తగ్గించి తీసుకుందాం. ఈ షేప్ పట్టి లావుగా ఉన్న వాళ్ళకి ఎంత తీసుకోవాలంటే నడుము వైపు మూడించులు, ఇటు ఉక్సులు పట్టి వైపు మూడున్నర ఇంచులు తీసుకోవాలి. ఇలా తీసుకుంటే సరిపోయిద్ది. ఓకేనా? ఒక బ్లౌజ్ కావాల్సిన పార్ట్స్ అన్ని అయితే కటింగ్ చేశానండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందాము. ఇగోండి, ఇలా బ్లౌజ్ పీసులు ఇచ్చినప్పుడు ఈ బుటీస్ అనేవి ఎటువైపు ఉన్నాయి చూసుకోవాలా. మళ్ళా ఆ బుటీస్ అవి కింద వైపు వేస్తే కస్టమర్లు ఇలా కుట్టేవేంది అని అడుగుతారండి. ఆ బుటీస్ అవన్నీ కరెక్ట్గా చూసుకొని పైకి వచ్చే విధంగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఫస్టే హ్యాండ్స్ అనేవి తీసేసాను. ఇప్పుడు వెనక భాగం తీసుకుందామండి. మంచి బెనారస్ క్లాత్ అయితే తీసుకున్నాము శారీ మీదకి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫైనల్గా ఫ్రంట్ భాగాలు తీస్తున్నాను. ఈ ప్లేస్లో క్లాత్ సరిపోకపోయినా మనం అతుకులు అనేవి వేసుకోవచ్చండి. ఫ్రంట్ భాగాలంటే చీర కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. కానీ బుటీస్ అనేది కరెక్ట్గా వచ్చే పొజిషన్ చూసి వేసుకోవాలి. ఫ్రెండ్స్ మీకు కూడా ఇలా క్లాత్స్ ఏమన్నా తీసుకొని బ్లౌజులు కుట్టి పంపిమంటే నేను పంపిస్తానండి, ఆన్లైన్ సర్వీసు. ఓకేనా? మీకు ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆర్డర్ చేసుకోండి. ఫైనల్గా ఇదిగోండి ఈ పీసులు మిగిలినాయి కదా, ఇందులో షేప్ పట్టీలు అనేవి రెడీ చేసుకోవాలి. ఓకేనా? మన దగ్గర కొలత బ్లౌజ్ లేకపోయినా ఇంత సింపుల్గా బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవచ్చండి. స్టిచ్చింగ్ వీడియో లైవ్లో పోస్ట్ చేస్తానండి, ఎందుకంటే ఇంకా స్టిచ్చింగ్ వీడియో రికార్డ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేంత టైం అయితే లేదు. లైవ్లో అయితే హెవీ చెస్ట్ బ్లౌజు స్టిచ్చింగ్ అని టైటిల్ ఇచ్చి పోస్ట్ చేస్తాను. లైవ్ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా heavy chest blouse cutting. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.